కూడా కరెంట్ అఫైర్స్ అయ్యాయేంట్రా అమ్మ ప్రేమ కూడా కల్తీ అని తెలిసాక అనాథ బతికే బా అనిపిస్తుంది బాజ్ ఊరుకోరాడవుకు నేనేవడం ఏంట్రా మరి ఏడు పిల్లదురా అవునరా ఏదో ఎంతో ఏడుస్తున్నట్టుంది అక్కడ చూడు ఈడేడుస్తున్నాడేట్రా నువ్వు ఏడుస్తున్నాయి అంటే నువ్వు కొట్టిన ఇప్పుడు నొప్పి వస్తున్నాయి ఏమైంది ఏమైంది కాటం ఏమైందన్నా ఏం లేదురా ఎందుకు మీ కథ వింటే నా కథ గుర్తొచ్చింది కొంప తీసి నువ్వు కూడా అనదా ఏంటి కాదా ఒక అనాథ తండ్రిని నేను ఒక అమ్మాయికి మనసిచ్చాను ఇచ్చాను ఎక్కడి తెచ్చిచ్చావన్నా నాదేరా నీదేనా చెప్తా చెప్పు ఒక రోజు కరెంటు కట్ అయింది నా బాడీలో కరెంటు పాస్ అయింది అమ్మాయి ప్రెగ్నెంట్ అయింది

ఆటలో ఉంది మీ ఎందరికీ నువ్వు సెక్యూరిటీ పెట్టుకొని చావుండ్రా సెక్యూరిటీ నీకు మాకు మాకు రా సెక్యూరిటీ డబ్బు అయిందిరా క్షమించురా నుంచి నేను ఏ చెప్తే ఇంట రే మాకు డబ్బు దొరికేంత వరకు మాతో ఉండిచావు అప్పటి కోఆపరేట్ చేసావు అప్పా ఫ్రెండ్స్ పోనీరా పాపం కట్టొచ్చు ఆ ఫ్రెండ్స్ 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 నేను చెప్పి జాగ్రత్తగా వినండి రేపు జరగబోయే మనీ ట్రాన్స్ఫర్ లొకేషన్ మ్యాప్ ఇది అటు మనం ఇక్కడ ఉండదు ఇప్పుడు జూ మన ఇలా చేస్తే సేఫ్ జోన్ లో నెక్స్ట్ స్టెప్ అది అబొచిన దారా ఆలోచిద్దాం ఓకేనా ఇలాంటి ఏదో ప్లాన్ ఏడు బాగానే వస్తాడు యా తవ్వే hey guys heads or tails heads ఉస్తే మన ప్లాన్ సక్సెస్ అవుతుంది tails వస్తే ఆలోచిద్దాం hey ఆ కాయిన్ ఇంకా నీ దగ్గరే ఉందా నువ్వే చెప్పావు కదా ఈ కాయిన్ టైం అని ఆ టైం వచ్చేదాకా నా దగ్గరే ఉంటుంది వచ్చిన తర్వాత ఎవరిక అయితే వాళ్ళకి ఇచ్చస్తాను నీతో మాట్లాడండి నేను నీతో మాట్లాడను

నానా అమ్మను పంపించు అన్నాడంట ఈయన తీసుకుపో అన్నాడంట నేనేంటమ్మాయి అమ్మనా బామనా అటు ఇటు మార్చుకోటానికి వాడు నీ కొడుకే కదంటే వాడు చిన్నప్పుడు గొడవ చేస్తుంటే నువ్వు కొట్లా ఇంట్లో అడుగు పెడితే కాదు ఎరగొడతా నువ్వు చెట్ల వాడు రాకపోతే ఏం చేసావు ఊరుకున్నావా బెసిక్ తెచ్చుకున్నావుగా వాడు అలాగే వచ్చాడు మరి నిన్ను రమ్మలేదే ఆడ మగడు మాడ నేనైతే పని చేయడానికి పనికి వస్తానని చివరికి తల్లి అంటే పేరు తెంచుకున్న పని మనిషి అని నిర్ణయించుకున్నాడు ఏమా పిల్లలు తప్పు చేస్తే ఉన్నారు ఈ మనిషి కోసమే ఒక ఏడాది నుంచి మీ నాన్న కళ్ళు దాన్ని పట్టలేదురా అంటే ఇదిగో ఎల్వి ప్రసాద్ ఆస్పత్రికి తీసుకుపోతానని తీసుకుపోయాడు అక్కడే వచ్చాడు మీ నాన్నరా అన్న ఆస్పత్రిలో అన్నాడు పద పోయి చూద్దాం అన్నా నిన్ను రానివ్వరా అన్నాడు వెంటనే అనుమానం వచ్చింది అమ్మాయి అట్టపోయి చూద్దును కదా ఈ మనిషి రోడ్డు పక్కన పడి ఉన్నాడు కడుకు తరుకు బాదు మాకు ఆళ్ళకాళ్ళు ఏళకాళ్ళు పట్టుకుని ఇక్కడ తీసుకొచ్చుకోబెట్ట ఛే కొడుకులు గంటరా గానంట బాయ్ అంత దూరంగా నా కొడుకులు ఇదిగో పెద్దాయన నీ కొడుకు లైన్లో ఉన్నాడు మాట్లాడు హలో నానా అమ్మతో చెప్పావుగా రేపు వచ్చి తీసుకెళ్ళా రేయ్ మేం కలిస్తే పుట్టిన కొడక మమ్మల్ని వెడగొట్టాలనుకుంటున్నారు నువ్వు చర్చాకు పెట్టే కొరియు కన్నా బతడానికి పెట్టే అన్నం మొద్దు గొప్పదిరా మీ అమ్మ నా ముద్దరా రే మేము తలుచుకుంటే మళ్ళీ పిల్లలకి అంటావురా కానీ మీరు అమ్మా నాన్నలు కాగలరా ఎవరా పెట్టారా ఫోరం సినిమాకి ఎంత తీసుకుంటుంది ఆ ఎంత లక్ష పక్కన రెండు సున్నాలు పెడితే సరిపోదేమో అవసరమా ఆ నేనే కదా కాపలా అదేనండి పోలీసు కదా ఈ డబ్బుతో ఇక రుణం తీరిపోయినట్టే కానీ నా కూతురి కంటే డబ్బు ఎక్కోక కరెక్ట్ రవి అయ్యో ఏంటిది బాబు మీరేం భయపడకండి అది డ్రాక్ అండ్ డివైస్ ఈ బ్యాగ్ చేతులు మారాక వాళ్ళు ఎక్కడ ఉన్నారో మనకు తెలిసిపోతుంది హలో నేనే ఎమౌంట్ సరి చేసావా ఎలా ఇవ్వాలి ఆ బ్యాగ్ మా బాస్ చేతికి ఇచ్చి పంపించు అండ్ ఫైర్ మీ దగ్గర మీ అమ్మాయి మీకు కావాలంటే డబ్బుతో పాటు మా బాస్ కూడా మా దగ్గరికి రావాలి హలో హలో ఏంటి నువ్వు వాళ్ళ బాస్ ఓకే వాళ్ళ సంగతి నేను చూసుకుంటాను నేను కిడ్నాపర్ని కాదని వాళ్ళని పట్టించి ప్రూవ్ చేస్తాను ఓకే నా పక్కన ఒక అమ్మాయి నన్ను చూస్తే అమ్మాయిలా ఉన్నా అబ్బాయిలా కనిపిస్తాను నాకు అనిపించాలి కదా దగ్గర నుంచి ఫోన్ ఏమో డ్రైవింగ్ లో ఉన్నారా యా పక్కన అది ఉంది ఏంటి ఘర్షణ పడుతుంది బ్యూటీ విత్ బ్యూటీ ఎలా ఉంది ఎలా ఉందా కడుపు మండిపోతుంది వెరీ గుడ్ కేటా వాళ్ళు ఫోన్ చేస్తే చెప్పమంటారా అక్కర్లే నీ కారు వెనకాలే ఉన్నాం నా వెనక్కున్నారా మరి ముందుకు ఎందుకు ఫోన్ చేశారు జస్ట్ పాట వింటావని ఘర్షణ పాట మీరు వింటుంటే నేను వినాలని ఫోన్ చేశారా యా చాలా సంతోషం

ట్రెక్కింగ్ మెషిన్ ఏంట్రా ట్రాకింగ్ డివైస్ అయింటుందిరా ట్రాకింగ్ అప్పుడు ఎక్కడ ఉన్నాడు కనుక్కుంటా కనుక్కు కనుక్కో హలో ఏంటి బ్రహ్మ ఎక్కడ ఉన్నావు ఎక్కడ ఉంటే నీకెందుకు నేను ఎక్కడికి రావాలో చెప్పు స్పీడ్ మీద ఉన్నావే అలా స్ట్రైట్ గా పాత పుస్తకం వచ్చాయి ఫర్దర్ ఏం చేయాలో అక్కడ చెప్తాను ఆహా అక్కడ చెప్తావా ఓకే పదర వెళ్దాం రే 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 పుట్టాడు ఫోన్ రా స్పీకర్ ఆన్ చేస్తారా హలో ఎక్కడున్నారు బాస్ ఏమైపోయారు బంధించేశారు ఎవరు బాస్ అదంతా తర్వాత చెప్తానరా ఇప్పుడు మీరు ఎక్కడ ఉన్నారా ఇక్కడ ఎక్కడ వాళ్ళు వచ్చి మిమ్మల్ని చితకపాతి శృతిని తీసుకెళ్లారు కదరా బాస్ మీకెలా తెలుసు బాస్ ఎలా తెలుసు అంటావు ఫైర్ బాస్యర్ బాస్ బాస్ థ్యాంక్స్ రాడున్న సరే పాత పరిస్థితి వచ్చేయండి రా ఎలాగైనా సరే ఇవాళ కిడ్డాపర్సన్ పెట్టేసుకున్నావరా ఆ ఓకే బస్ ఓకే బస్ పార్ట్ బస్ వస్తాం ఆ వస్తాం బస్ పదరే